హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పండు వచ్చేసి గ్యాక్ ఫ్రూట్. ఈ గ్యాక్ ఫ్రూట్ విదేశాలలో పండుతుంది. ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఈ పండు పండిస్తుండ్రు. అయితే ఈ గ్యాక్ ఫ్రూట్ చాలా మంచి మెడిసిన్ ఉన్న ఫ్రూట్ అన్నమాట. ఈ పండు జ్యూస్ తాగితే మనకు ఏ మెడిసిన్ అవసరం లేదు. అంత మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే పండు ఈ గ్యాక్ ఫ్రూట్ అన్నమాట. ఈ గ్యాక్ ఫ్రూట్ తినడం వల్ల మనము ఏ మెడిసిన్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఒక్క ఫ్రూట్ జ్యూస్ తాగితే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఒక్కసారి మొక్క నాటుకుంటే 30 సంవత్సరాలు పండ్లు కాస్తూనే ఉంటుంది. ఈ పండు కాయడానికి సీజన్తో పని లేదు. అయితే ఈ గ్యాక్ ఫ్రూట్ విత్తనము ఎలా నాటుకోవాలి, ఎన్ని రోజులకు పంట వస్తుంది, ఎలా పెంచుకోవాలి, ఎక్కడ విత్తనాలు దొరుకుతాయి, ఎన్ని రోజులకు మొక్కలు వస్తాయి అనేది ఈ వీడియోలో చూడండి. వీడియో చివరి వరకు చూస్తే మీకు కావలసిన ఇన్ఫర్మేషన్ మొత్తము తెలుస్తుంది.
చూడండి, గ్యాక్ ఫ్రూట్ విత్తనాలు ఈ విధంగా ఉంటాయి. నేను 25 విత్తనాలు తెచ్చుకొని నాటుకుంటున్నా. అయితే ఇవి నేను రాత్రి 8 గంటలకు నానబెట్టుకున్నా. ఇప్పుడు ఉదయం 8 అవుతుంది. అయితే ఈ విత్తనాలు గట్టిగా ఉంటాయి. ఒక 10 గంటలైనా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే తొందరగా జర్మినేట్ అవుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఎలా నాటుకోవాలనేది చూపిస్తా. అయితే ఇప్పుడు ఈ గ్యాక్ ఫ్రూట్ విత్తనాలను ఎలా నాటుకోవాలంటే, నానబెట్టుకున్న విత్తనాన్ని ఇక్కడ ఒక డాట్ కనిపిస్తుంది కదా, ఈ డాట్ కాడ కటింగ్ ప్లేయర్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ విత్తనం అనేది గట్టిగా ఉంటుంది, తొందరగా మొలువయి అనమాట. అందుకని ఇట్లా ఈ ముక్కును ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా మొలుస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈ విత్తనము చాలా గట్టిగా ఉంటుంది. అందుకని కట్ చేసుకున్న తర్వాత ఇగో ఈ విధంగా ఒలిచేసుకోవాలి. తొందర మొలుస్తాయి ఇట్లా చేసుకుంటే. అట్లా కూడా పెట్టుకోవచ్చు, కానీ తామర గింజల్లాగా గట్టిగా ఉంటాయి అన్నమాట ఈ గ్యాక్ ఫ్రూట్ విత్తనం. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే అనమాట మొలకొచ్చేది. మనం నానబెట్టుకున్నాం కదా, మొలక అనేది కనిపిస్తుంది చూడండి. ఇగో ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా అన్నీ కట్ చేసుకుందాం. ప్రతి ఒక్కటి ఇట్లనే కట్ చేసుకోవాలి. నిదానం కట్ చేసుకోవాలి. అంటే విత్తనం అనేది డ్యామేజ్ కాకుండా నిదానం ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇట్లా ఒలుసుకోవాలి.
ఈ విత్తనాలు నేను ఆన్లైన్లో ఒకసారి తెప్పించుకున్నా, అలాగే రైతుల దగ్గర ఒకసారి తెప్పించుకున్నా. ఇవి మాత్రం నేను రైతు దగ్గరనే తెప్పించుకున్నా. 25 విత్తనాలు 50 రూపాయలకు ఒక విత్తనం అన్నమాట. మీకు కావాలన్నా మీకు కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు పంపిస్తారు. నేను ముందు తెలియక ఆన్లైన్లో తెప్పించుకున్నా. ఆన్లైన్లో 170 రూపాయలకు 2 విత్తనాలు ఇచ్చిర్రనమాట. అవి గిట పెట్టుకున్నా, ఒకటి మొలిసింది, ఇంకొకటి మొలవలేదు. ఇట్లా ప్రతి విత్తనం ఈ విధంగానే ఒలుసుకోవాలి. చూడండి, గ్యాక్ ఫ్రూట్ విత్తనాలన్నీ ఒలుసుకున్న తర్వాత ఈ విధంగా ఉన్నాయన్నమాట. మనకు మొలకలు వచ్చేది కనిపిస్తుంది చూడండి, ఇగో ఇక్కడ. ఇలా ఒలవడం వల్ల విత్తనం అనేది ఈజీగా మొలుస్తుంది. అందుకని రాత్రి నానబెట్టి ఉదయాన్నే ఇలా ఒలుసుకొని విత్తనాలు అయితే నాటుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒలుసుకున్నాం కదా, ఓ పక్కన పెట్టేద్దాం. అలాగే ఇలాంటి కవర్లలో కోకోపీట్ చూడండి, ఇది కోకోపీట్. మనం నర్సరీలలో విత్తనాలు వేస్తారు చూడండి, వాళ్ళ దగ్గర తెచ్చుకున్న కోకోపీట్, ఒరిజినల్ కోకోపీట్ అనమాట. ఇలా కవర్లలో నింపుకొని గట్టిగా ఒత్తి పెట్టేసి ఇందులలో ఒక్కొక్క విత్తనం అనేది నాటుకోవాలి. ఇలా నాటుకుంటే ఈజీగా మొలుస్తాయి అన్నమాట. మనం మట్టిలో కూడా నాటుకోవచ్చు, మట్టి ఎరువేసి ఇట్లా నాటుకుంటే ఇంకా మంచిగా మొలుస్తాయి అని చెప్పి నేను నాటుకుంటున్నా. అయితే నేను ముందు ఆన్లైన్లో తెచ్చుకున్న విత్తనాలు ఇలా కవర్లో పెట్టుకున్నాను అనమాట. అంటే ఇది కోకోపీట్లో పెట్టుకోలేదు, ఎరువు ఎర్రమట్టి రెండు కలుపుకొని పెట్టుకున్నా. ఈ విధంగా మట్టి ఎరువు కలుపుకున్న మట్టిలో పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుంటే 15 రోజుల కల్లా ఇంత మొక్క అయింది చూడండి. 15 రోజులు అవుతుంది నేను పెట్టుకొని. ఎర్రటి ఎండల్లో పెట్టుకున్నా, అంటే చలువ ఉన్నప్పుడే పెట్టుకోవాలంటారు, చూద్దాం ట్రై చేద్దామని పెట్టుకున్నా. ఆన్లైన్లో 170 రూపాయలకు 2 విత్తనాలు ఇచ్చిర్రు. అయితే ఒకటి ఇందులో పెట్టుకున్నా, ఒకటి ఈ గ్లాసులో పెట్టుకున్నా. అప్పుడు కవర్లు కూడా లేకుండే. అయితే ఇట్లా గ్లాస్లో మట్టి ఎరువు రెండు కలుపుకొని గ్లాస్లో పెట్టుకొని 2 విత్తనాలు పెట్టుకుంటే ఇందులో మొలవలేదు, ఇందులో మొలిసింది. 2 విత్తనాలు తెప్పించుకున్నా, అప్పుడు ఈ విధంగా నాటుకున్నా. అయితే ఒకటి మొలిసింది, ఇంకొకటి మొలవలేదు. అయితే మొలుస్తుండొచ్చు, 2 నెలల వరకు మొలుస్తాయంట, వారం నుండి 2 నెలల వరకు మొలుస్తాయంట. మరి చూద్దాం ఇది మొలుస్తుందా మొలవదా అనేది. ఇప్పుడైతే మళ్ళీ నేను రైతు దగ్గర తెప్పించుకున్నా కదా, తెప్పించుకున్న విత్తనాలు ఇప్పుడు ఈ కోకోపీట్లో నాటుకుందాం. ఇట్లా ఈ కోకోపీట్లో ఇంచ్ అనేది గుంత తీసి ఇట్లా కోకోపీట్ వేయడమే. ఇట్లా కనిపించకుండా కవర్ చేసేయాలన్నమాట. ఒక్కొక్క కవర్లో ఒక్కొక్కటి ఇట్లా విత్తనం వేస్తున్నా.
ఇట్లా పెట్టేసుకొని నీడలో పెట్టుకోవాలి. నీడలో చల్లగా ఉండే ప్రదేశంలో పెట్టుకోవాలన్నమాట. వేడి అనేది ఉండొద్దు. చూడండి, గ్యాక్ ఫ్రూట్ విత్తనాలు ఈ విధంగా పెట్టుకుంటే మంచిగా మొలుస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఇవన్నీ ఈ కవర్లలో నాటేసుకుందాం. 25 విత్తనాలు ఉన్నాయి కదా, 25 విత్తనాలు అన్ని కవర్లలో ఇప్పుడు పెట్టుకున్న విధంగానే పెట్టేసుకుంటా. గ్యాక్ ఫ్రూట్ విత్తనాలన్నీ నాటుకున్నాం కదా, నాటుకున్న తర్వాత నీళ్లు స్ప్రే చేద్దాం. ఇలా స్ప్రే బాటిల్లో నీళ్లు పోసుకొని స్ప్రే చేయాలి. మనము డైరెక్ట్ నీళ్ళు పోయొద్దు, ఎందుకంటే కోకోపీట్లోనే తడి ఉంటుంది. ఇట్లా లైట్గా స్ప్రే బాటిల్ తోటి స్ప్రే అనేది చేయాలి. ఇలా 4-5 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి. మనం నీళ్లు పోయడం వల్ల విత్తనం అనేది మురిగిపోతుంది. అందుకని లైట్గా ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకున్న తర్వాత నీడలో పెట్టుకోవాలి. 4-5 రోజులకు ఒకసారి ఇలా నీళ్ళు అనేది స్ప్రే చేసుకోవాలి. మళ్ళీ విత్తనం మొలిసిన తర్వాత చూపిస్తాను. 20 రోజుల తర్వాత గ్యాక్ ఫ్రూట్ మొక్కలు ఈ విధంగా మొలిసినాయి. అంటే అన్నీ ఒకే రోజు మొలవలేదు. ఏ మొక్క ఎన్ని రోజులకు మొలిసిందనేది నేను ఇప్పుడు మీకు చెప్తా చూడండి. మనం అన్నీ ఒకే రోజు విత్తనాలు వేసుకున్నాము, అన్నీ ఒకే విధంగా విత్తనాలు వేసుకున్నాము. కానీ అన్నీ ఒకే రోజు మొలవలేదు, ఇంకొన్ని కూడా మొలవలేదు. ఎన్ని రోజులకు ఏ మొక్క మొలిసిందనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. నేను వేసుకొని 20 రోజులు అవుతుంది కదా, అన్నీ ఒకే రోజు వేసుకున్నా కదా. అయితే వారం రోజులకే ఇగో ఈ మొక్క వచ్చింది చూడండి. వారం రోజులకే చూసిరు కదా, ఇంత పొడుగ్గా వారం రోజులకే ఈ మొక్క మొలిసిందనమాట. చూడండి, కోకోపీట్లు వేసుకున్నాం కదా మనము. కోకోపీట్లు వేసుకుంటే వారం రోజులకే ఈ మొక్క మొలిసి ఈ విధంగా తీగొచ్చింది. అయితే మొలిసిన ఎంబడే తొందరగా తీగ అనేది పాకుతుందనమాట. అయితే ఇంకో మొక్క ఇది మొలిసి 10 రోజులకు మొలిసింది. అంటే ఇంచుమించు 8 రోజుల నుంచి 10 రోజులకు మొలిసింది. ఇది వారానికి మొలిసింది, ఇది 10 రోజులకు మొలిసింది. ఇది వచ్చేసి 15 రోజులకు మొలిసింది.
ఇది వారానికి మొలిసింది, ఇది 10 రోజులకు మొలిసింది, ఇది 15 రోజులకు మొలిసింది. ఇంకొకటి చూడండి, ఇక్కడ మొలుస్తుంది. ఇది 20 రోజులకు మొలిసింది. అంటే ఈ రోజే కనిపిస్తుంది నాకు, నిన్న నేను చూడలేదు, ఈ రోజే మొలక అనేది కనిపిస్తుంది. అట్లా 5-6 రోజుల వ్యవధిలో ఇలా 4 మొక్కలు మొలిసినాయి అన్నమాట. ఒకటి వారంకు, ఒకటి 10 రోజులకు, ఒకటి 15 రోజులకు, ఒకటి 20 రోజులకు. ఇంకొన్ని ఇంకా మొలవలేవు. చూడండి, ఈ కవర్లలో ఉన్నాయి, ఇవైతే ఇంకా మొలవలేవు. అంటే ఈ గ్యాక్ ఫ్రూట్ విత్తనాలు వారం నుంచి 2 నెలల వరకు మొలుస్తాయని నాకు తెలిసిందనమాట. అయితే ఈ గ్యాక్ ఫ్రూట్ విత్తనాలు వారం నుండి 2 నెలల వరకు మొలుస్తాయని నేను విన్నాను. అంటే నాకు విత్తనాలు ఇచ్చిన అతను చెప్పిండనమాట, 2 నెలల వరకు మొలుస్తాయని. తన ఏ విధంగా చెప్పిండో అదే విధంగా ఇప్పుడు మనం చూసినాం కదా, నేనైతే అనుభవపూర్వకంగా చూసిన కదా. అయితే ఇప్పుడు 4 మొక్కలు వచ్చినాయి, ఇంకా ఇంచుమించు 20 మొక్కలు రావాల్సి ఉంది. మరి అవి మొలుస్తాయా మొలవయా అనే విషయము మొలుస్తే కానీ తెలియదు. కాకపోతే ఇవన్నీ తీగలు వచ్చి ఇట్లా పెద్ద పెద్దగా తీగ అనేది పోతుంది కాబట్టి నేను ఇప్పుడు ఈ 4 మొక్కలు నాటుకుందామని అయితే ఇప్పుడు నిర్ణయించుకున్నానమాట. అయితే ఇవన్నీ మొలిసే వరకు ఉండలేం కదా, ఎందుకంటే ఇది తీగ జాతి మొక్క. మనం తీగకు సపోర్ట్ ఇస్తేనే తొందరగా తీగ అనేది పాకుతుంది. అందుకని ఈ కవర్లలో నుంచి తీసి నేలపై పెడదామని అయితే ఈరోజు నేను నిర్ణయించుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ మొలిసినప్పుడు మళ్ళీ నాటుకోవచ్చు. కాకపోతే మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నా, ఎట్లా మొలిసినాయి, ఎన్ని రోజులకు మొలుస్తాయి, అలాగే గ్యాక్ ఫ్రూట్ అనేది ఏ విధంగా ఉంటుంది, గ్యాక్ ఫ్రూట్ ఉపయోగాలేంటి అనే విషయం, ఆ పండు తినడం వల్ల లాభాలేంటి అనే విషయాలు ముందు ముందు మనము గ్యాక్ ఫ్రూట్ పండించిన తర్వాత తెలుసుకుందాం. ఎందుకంటే ఈ పండు విషయం గురించి నాకు ఎక్కువగా తెలియదు, ఫస్ట్ టైం పండిస్తున్నా కదా. కాకపోతే ఈ గ్యాక్ ఫ్రూట్ వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అయితే తెలిసింది. అయితే ఈ గ్యాక్ ఫ్రూట్ ఏ విధంగా ఉంటుంది అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అలాగే మీకు ఈ గ్యాక్ ఫ్రూట్ విత్తనాలు కావాలంటే కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే 25 విత్తనాలు తెప్పించుకున్నా కదా, అయితే 50 రూపాయలకు ఒక విత్తనం తెప్పించుకున్నా. అమెజాన్లో అయితే 75 రూపాయలకు ఒక విత్తనము. ఇంకా వీళ్ళ దగ్గర ఒక విత్తనం కాడ 25 రూపాయలు సేవ్ అవుతున్నాయి కాబట్టి మనము తెప్పించుకోవచ్చు. మీరు ఎవరైనా ఈ గ్యాక్ ఫ్రూట్ మొక్క పెంచాలి, అలాగే విత్తనాలు కావాలి అనుకుంటే ఈ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇష్టం ఉంటే విత్తనాలు తెప్పించుకోండి. ఇప్పుడైతే నేను ఈ గ్యాక్ ఫ్రూట్ మొక్కలు నాటుకుంటున్నా. ఎలా నాటుకుంటున్నా అనేది మీరే చూడండి.
గ్యాక్ ఫ్రూట్ మొక్కలైతే ఇక్కడ పెరటి తోటలో పెడుతున్నా.
పెరటి తోటలో అయితే నేల ఉంది కాబట్టి నేలపై పెడితే మొక్క అనేది చాలా డెవలప్ అవుతుంది అనమాట. అయితే ఈ గ్యాక్ ఫ్రూట్ మొక్కకి కంపల్సరీ పందిరి ఉండాలి. పందిరి ఉంటేనే ఈ మొక్క అనేది మొత్తం పాక్కపోయి మనకు గ్యాక్ ఫ్రూట్స్ అనేటివి ఎక్కువగా వస్తాయి. ఇలా కవర్లలో నుంచి తీసి నేలపై ఇలా నాటుకుంటున్నాము. టమాటా మొక్క గిట్ట ఉండదు సార్, అట్లే మనం కోకోపీట్లు వేసుకున్నాం కాబట్టి టమాటా విత్తనాలు గిట్ట మొలిచినాయి చక్కగా. మనము ఇట్లా నాటుకుంటే ఇప్పుడు ఈ తీగ ఉంది కదా, తొందరగా పాక్కపోతుంది అనమాట. ఇంతకుముందు పాత మొక్క ఇక్కడ పెట్టిన చూడండి. ఇంతకుముందు ఒకసారి ఆకాకర దుంపలు విత్తనాలు పెట్టుకున్నప్పుడు పెట్టిన మొక్క ఇది. ఇప్పుడేమో 4 మొక్కలు నాటుకుంటున్నాం. మొత్తము 5 గ్యాక్ ఫ్రూట్ మొక్కలు అయితే ఈరోజు మా పెరటి తోటలో నాటుతున్నాం. మనం పందిరి అనేది వేసుకున్న తర్వాతే ఈ మొక్క పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది తీగజాతి మొక్క, చాలా పెద్దగా పాక్కపోతుంది, మన ప్యాషన్ ఫ్రూట్ మాదిరి. మేము ఈ లైన్లో మొత్తము గ్యాక్ ఫ్రూటే పెడుతున్నాము. చూడండి, ఈ లైన్లో మొత్తము గ్యాక్ ఫ్రూటే. 4 మొక్కలైతే ఈరోజు నాటుకుంటున్నాము. ఇంతకుముందు ఒకటి, మొత్తము 5 మొక్కలైతే ఈరోజు నాటుకుంటున్నాం. మనం ఇట్లా బ్లాక్ కవర్లలో వేస్తే ఈజీగా వస్తుంది చూడండి. వేరు అనేది ఎంత చక్కగా వచ్చింది చూడండి, కనిపిస్తుంది. తొందరగా స్ప్రెడ్ అయ్యేటట్టుంది వేరు అనేది. అలాగే ఇక్కడ చిన్నగా మొలకెళ్ళింది అనమాట. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కసారి మొలిచింది, అందుకనే ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉందన్నమాట. అయిపోయి అట్లా ఈజీగా గుంత తీసి గుంతలో వేసేసి చుట్టుమట్టి వేసేస్తే చక్కగా తీగలు వారకపోతాయి. చూడండి, ఇట్లా నేను అన్ని ఈ లైన్లో గ్యాక్ ఫ్రూట్ మొక్కలు అయితే పెట్టుకున్నా. చూసిరు కదా, నేను గ్యాక్ ఫ్రూట్ మొక్కల కోసము ఇక్కడ పందిరి గిట అరేంజ్ చేసుకున్నాము. చూడండి, ఇదంతా పందిరే. ఎందుకంటే ఇప్పుడు ఇవి తీగజాతి మొక్కలు కాబట్టి ఇట్లా పందిరి కంపల్సరీ ఉండాలి. చూడండి, ఇదంతా ఆడి వరకు పందిరి. ఇప్పుడు మనం పెట్టిన మొక్కలు ఇట్లా దారాలతో సపోర్ట్ ఇస్తే ఈ పందిరికి అల్లుకుంటాయి అన్నమాట. చూడండి, తీగలు ఇప్పటికే ఎంత ఇంత వచ్చేసినాయి. అట్లా దారాలతో ముందు కట్టేసుకుంటే కొంచెం మొక్క పెద్దగా అయిన తర్వాత ఈ పందిరికి ఎక్కేస్తుంది.
ఇట్లా ఇదంతా పాక్కొని మనకు గ్యాక్ ఫ్రూట్లు అనేటివి వస్తాయి. వచ్చిన తర్వాత మీకు చూపిస్తా. మరి ఇదండి ఈరోజు మనం గ్యాక్ ఫ్రూట్ ఎలా విత్తనాలు వేసుకున్నాము, మొక్కలు ఎలా మొలిచినవి, ఎక్కడ నాటుకున్నాము, వాటికి ఎలా పందిరేసినాము వీడియోలో మీకు చూపించడం జరిగింది. మరి ఈ ఫ్రూట్ వల్ల వచ్చే లాభాలేంటి, ఎలా పండించాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మరి మీకు నచ్చితే లైక్ చేయండి.